భారతదేశం ఎలక్షన్ కంటే ముందే నిర్ణయం తీసుకుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో వచ్చే ప్రధాని మంత్రి మోడీ గారే మళ్ళీ ఉంటారని నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఎన్నో కారణాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా అక్కడ దిక్కు క్యాండిడేట్ ఎవరో దేశానికి తెలియదు. ఇక్కడ క్లారిటీ ఉన్నది, అక్కడ కన్ఫ్యూజన్ ఉన్నది. దీనివల్లనే యావత్ భారతదేశమే కాక తెలంగాణ మహేశ్వరంలో మా మీర్పేటలో కూడా ఎంతోమంది కార్పొరేటర్ ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈడ ఇప్పుడు దీంతో మనకు మీ భారతీయ జనతా పార్టీకే మీర్పేట్ మున్సిపాలిటీల మెజారిటీ ఉంటుంది. అది చేవెళ్ళ పార్లమెంట్లో అన్నిట్లా పెద్ద మున్సిపాలిటీ, దాదాపు లక్ష ఓట్లు ఉంటాయి. వేముల నరసింహ కానీ, మల్లేష్ ముదిరాజ్ కానీ, రవినాయక్, ఎల్లమ్మ, మరి వీళ్ళందరూ కాంగ్రెస్ నుంచి జాయిన్ అవుతున్నారు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇంద్రావతి రవీందర్, విజయలక్ష్మి రాజు, అరుణ ప్రభాకర్ రెడ్డి, జ్యోతి కిషోర్ వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ నుంచి జాయిన్ అయ్యారు. కానీ గౌరీ శంకర్, మళ్ళీ ఇంకెంతోమంది నాయకులు కూడా వీళ్ళతో పాటు మీర్పేట్ల బీజేపీలు జాయిన్ అవుతుండ్రు. దీంతో మీర్పేట్ అంటే అన్నిట్లో పెద్ద మున్సిపాలిటీ వన్ వే అవుతుంది. కానీ ఇదే కాక ఇంతకుముందు దారూర్ల మండల్ పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళు, ఎంపీపీలు, మండల్ పరిషత్ ప్రెసిడెంట్, తర్వాత ఎంతోమంది సర్పంచ్లు నిన్న జాయిన్ అయినరు, పోయిన వారము ఎంపీపీలు జాయిన్ అయినరు. ఎలక్షన్ దగ్గర వస్తున్న కొద్దీ ఈ జాయినింగ్లు ప్రత్యేకంగా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి వేగంగా అవుతున్నాయి. ఎక్కడ పోయినా ప్రోగ్రామ్స్ అలా ఈరోజు కిసాన్ మోర్చా ప్రోగ్రాం ఉంది చేవెళ్ళలో. ఇది జాయినింగ్ సంబంధించింది కాదు, బీజేపీ కిసాన్ మోర్చా అక్కడ కూడా జాయిన్ అవుతుండ్రు. మళ్ళీ ఈరోజు ఎంఆర్పిఎస్ మీటింగ్ ఉంది వికారాబాద్లో, అక్కడ కూడా బీజేపీలో జాయిన్ అయిన ప్రోగ్రాం ఉన్నది. అయితే ఎటు చూసినా మోడీ దిక్కే చూసిండు, ఎందుకంటే దేశవ్యాప్తంగా రాష్ట్రవ్యాప్తంగా చూసినా, కానీ మీర్పేటలో కూడా చూసినా అవే సమస్యలు, పాత ప్రభుత్వం ఉన్న సమస్యలు ఇప్పుడు అదే కొనసాగుతుంది. ప్రభుత్వం మారినాక ఏమైనా మార్పులు వస్తాయంటే ఏమీ మార్పులు రాలేదు, పాత ప్రభుత్వం విధానంగానే నడుస్తున్నాయి. మోరీల ప్రాబ్లము, ఆడ చెరువు కుంటల ప్రాబ్లము, దోమల ప్రాబ్లము, నీళ్లు తాగునీళ్ళ ప్రాబ్లం, రోడ్ల ప్రాబ్లం, ఇవన్నీ కూడా ఎట్లున్నాయో అట్లే ఉన్నాయి. అదే కాక ముందుకేమైనా అవుతుందా అంటే రాష్ట్రం దివాలా తీసింది, ఇటు దుక్కు వాళ్ళు పైసలు నిధులు కేటాయించగలగరు అని అర్థమవుతుంది. దీని కొరకు పరిష్కారం ఒకటే, భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా ఇక్కడ మున్సిపాలిటీస్ మన చేతిలో వస్తే మనము డిమాండ్ చేసి మనం వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి నిధులు తీసుకురావచ్చని ఈరోజు ఇంతమంది కార్పొరేటర్లు బీజేపీ పార్టీలో జాయిన్ అయినారు. వీళ్ళందరికీ ఆహ్వానం, వీళ్ళందరికీ మళ్ళీ ఈసారి వచ్చే ఎన్నికలన దానికంటే ముందు అవిశ్వాస తీర్మానం ఏమన్నా.